హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో బెల్లం గవ్వలు మనం ఇంట్లోనే హెల్దీ వర్షన్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గవ్వలు మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకుంటే మైదా పిండితో చేస్తారు. మనం ఇంట్లో అయితే గోధుమ పిండితో చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, ఒక చిటికెడు సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ బటర్ అండి. బటర్ లేకపోతే నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా పిండిలో కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పూరీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా పూరీ పిండిలా కొంచెం గట్టిగా కలుపుకుంటేనే మనకు గవ్వలు అనేవి ఆయిల్ పీల్చుకోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ముందుగా డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కేలోగా మనం గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో నుండి కొంచెం కొంచెం పిండిని తీసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా మనకి మార్కెట్లో గవ్వల చెక్కలు దొరుకుతాయి. ఒకవేళ దొరకని వేళ మనకి జాలి గరిటె ఉంటుంది కదా, గరిటెకైనా చేసుకోవచ్చు, లేదంటే కొత్త దువ్వెన ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా గవ్వల చెక్కకి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని గవ్వలనైతే కొంచెం ప్రెస్ చేస్తూ ముందుకు అనుకుంటే గవ్వ షేప్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కొన్ని గవ్వల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకొని అలా వదిలేయకూడదు, మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇలా ఫ్రై అవుతుండగా మనం సెకండ్ బ్యాచ్ కింద ఇంకొన్ని గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈజీగా ఒక్కళ్ళమే ఎన్నైనా చేసుకోవచ్చండి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మన గవ్వల్ని అయితే ఆయిల్లోంచి సపరేట్ చేసుకోవచ్చు. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి కొంచెం ముందుగానే తీసేసుకోవాలి ఆయిల్లో నుంచి.
ఇప్పుడు సెకండ్ బ్యాచ్ కింద ఇంకొన్ని గవ్వల్ని వేసుకొని ఇలా ఎన్నైనా బ్యాచెస్ కింద వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో ఆయిల్ని తీసేసి రెండు కప్పుల గోధుమ పిండికి ఇక్కడ నేను ఒకటి పావు కప్పు బెల్లం తురుమును తీసుకున్నాను. కొంచెం తీపి తక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేట్లు కలుపుకోవాలి. ఇలా కరిగిన బెల్లాన్ని ఒక టూ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. పాకం అనేది కొంచెం చిక్కబడుతుంది. ఈ టైంలో మనం గవ్వల్ని మొత్తం ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా వీటిని ఇలాగే వదిలేయకుండా ఒక టూ మినిట్స్ పాటు ఇలాగే మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటేనే పాకం అనేది గవ్వలకి ఈవెన్గా పడుతుంది. ఇలా ఒక టూ మినిట్స్ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా గవ్వలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా గవ్వలు ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం